Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ ఉపయోగపడే మంచి మంచి సరికొత్త చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. వీడియో మిస్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుందండి.
కొత్తగా ఎవరైనా
నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, దోశలు వేసుకున్న తర్వాత దోశల పిండి అనేది కొద్ది కొద్దిగా మిగిలిపోతూ ఉంటుంది.
దోశలు
అలాంటి మిగిలిపోయినటువంటి దోశల పిండితోటి మనము ఇలా స్నాక్స్ చేసుకున్నాం అనుకోండి, మనకి పది రోజుల వరకు కూడా ఈ స్నాక్స్ అనేవి ఉపయోగపడతాయి. పిల్లలకి చాలా బాగా స్కూల్కి స్నాక్స్ తీసుకువెళ్ళడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇక్కడ దోశల పిండిని ఒక నాలుగు గరిటెల వరకు ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత అందులో మనకి బియ్యం పిండి ఉంటుంది కదా, ఆ బియ్యం పిండి కూడా మనకి ఎంత అవసరం పడుతుందంటే మనకి కన్సిస్టెన్సీని బట్టి మనము బియ్య పిండిని వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. దోశల పిండిలో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు చూసి వేసుకోవాలండి. తర్వాత అందులో వాము ఉంటుంది కదా, వాము కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఎందుకంటే వాము అనేది మనకి మంచి డైజెషన్ అవుతుంది కాబట్టి వాము కూడా వేసుకోవాలి. తర్వాత ఇలాగా పిండి అంతా కూడా కలుపుకోవాలండి. ఇలా మనకి పిండి అనేది కొంచెం గట్టిగా మనకి వండుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగం అనేది చెప్తానండి. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలు సాయంత్రానికి స్నాక్స్ కావాలని అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి. ఈ పిండితోటి మనం జంతికలు చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడ జంతికలు గొట్టంలో వేసి ఇలా పిండిని కాగుతున్నటువంటి ఆయిల్లో ఇలా జంతికల్లాగా ఒత్తుకోవాలి. ఇవి తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. మిగిలిపోయినటువంటి కొంచెం పిండితోనే మనం ఎక్కువగా స్నాక్స్ అనేవి చేసుకోవచ్చు. పది రోజుల వరకు ఈ స్నాక్స్ అనేవి నిల్వ ఉంటాయండి. చూడండి, ఇక్కడ కొద్దిగా ఆయిల్ మాత్రమే పోసుకొని జంతికల గొట్టంలో రెడీగా పెట్టుకున్నాం కదండి పిండి, అదంతా కూడా ఇలా మనం జంతికలు వేసుకోవాలి. వీటిని కొద్దిగా ఎర్రగా మనం వేయించుకున్నాం అనుకోండి, మనకి ఇవి కరకరలాడుతూ వస్తాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు కానీ లేదంటే ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు కూడా మనం ఇలా తయారు చేసి పెట్టామనుకోండి, మనకి చాలా సులువుగా ఇంట్లోనే ఈజీగా స్నాక్స్ అనేవి కూడా రెడీ చేసుకోవచ్చు. అంతేకాకుండా సాయంత్రం పూట కూడా మన పెద్దవాళ్ళము ఏదో ఒకటి స్నాక్స్ అనేది తింటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా తయారు చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి ఇంటిల్లిపాదికి కూడా ఈ స్నాక్స్ అనేవి చాలా తక్కువ ఖర్చుతోటే సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఇలా వేగిన తర్వాత మనము ఇవన్నీ కూడా ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి ఇలాగా డైరెక్ట్గా మూకుడులోకి జంతికలు గొట్టంతో ఇలా జంతికలు వత్తాలంటే కొంతమందికి చెయ్యి అనేది కాలుతూ ఉంటుంది, సెగ తగులుతుందని భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా కూడా చేయొచ్చండి. మనము ఇలా వంటల్లో వాడుకోవడానికి ఇలా ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, ఈ ఖాళీ అయిపోయినటువంటి ఆయిల్ ప్యాకెట్ని ఒకదాన్ని తీసుకుని ఇలా కట్ చేసుకోవాలండి. ఆ ఆయిల్ ప్యాకెట్కి ఎంతో కొంత ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి మనకి ఈ జంతికల గొట్టంతో ఇలా ఈ ప్యాకెట్ మీద ఇలా ముందుగానే ఇలాగా మనము ఈ జంతికలు అనేవి ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకొని పెట్టుకున్నామనుకోండి మనకి నూనెలో వేయించుకోవడం కూడా చాలా సులువు అవుతుంది. చూడండి, ఇక్కడ ఇలా చేతితోటి ఇలా ఒక్కొక్క జంతికను తీసుకొని ఇలా మూకుట్లో ఉన్నటువంటి ఆయిల్లో వేసుకున్నాం అనుకోండి, మనకి చేతికి అనేది ఆయిల్ కూడా తగలకుండా మనకి మంట పుట్టకుండా కూడా ఉంటుంది, సెగ రాకుండా ఉంటుంది. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలాగే వేయించుకోవాలండి. ఇలా వేయించి పెట్టుకుంటే మనకి పది రోజుల వరకు స్నాక్స్ అనేవి నిలవ ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సాయంత్రానికి ఏదో ఒకటి కావాలని అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఏం పెట్టాలనేది మనకు ఒక్కొక్కసారి కన్ఫ్యూజన్గా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసి పెడితే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి, అంత కొంచెం పిండితో మనకి ఇన్ని జంతికలు అనేవి తయారైనాయండి. చూడండి, ఇక్కడ జంతికలు అనేవి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఇలా విరిచితే మనకి చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇవి తయారు చేసుకోవడానికి ఎంతో టైం కూడా ఎక్కువేం పట్టదండి. అంతేకాకుండా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. ఎవరి సహాయం లేకుండా మనం ఒక్కళ్ళమే కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అంటే మనము ఎక్కువ డబ్బులు పెట్టి మనం స్నాక్స్ కొనకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు పెద్దవాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. టిప్ అనేది బాగా వర్క్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్, మనము ప్రెషర్ కుక్కర్ అనేది రోజు కూడా ఎక్కువగా వాడుతూనే ఉంటాం కదా.
ఏంటంటే
ముఖ్యంగా పప్పు వండుకోవడానికి, అన్నం వండుకోవడానికి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము ఒక్కొక్కసారి మూత అనేది, అంటే కుక్కర్ మూత ఉంటుంది కదా, ఆ మూతను సరిగ్గా క్లీన్ చేయకపోతే మనకి కుక్కర్ లోపల నుంచి ఎసరు అనేది పొంగిపోవటము, ఇంకా మనకి విజిల్ సరిగ్గా రాకపోవటము జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు కుక్కర్ విజిల్ అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలి. అంతేకాకుండా మనము విజిల్ పెట్టే ప్లేస్ ఉంటుంది కదా కుక్కర్ మూతకి, మనకు ఉండేటటువంటి హోల్స్ అన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఒక సూదికి దారం గుచ్చుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా హోల్స్లో నుంచి మనము బయట నుంచి లోపలికి, లోపల నుంచి బయటికి ఈ దారాన్ని ఇలా సూదితో సహా లాగినట్లయితే అందులో ఏమైనా సరే ఫుడ్ పార్టికల్స్ కనుక ఇరుక్కున్నట్లయితే మనకి ఈజీగా వచ్చేస్తాయి. అంతేకాకుండా ఇలా లోపల భాగంలో కూడా మనకి హోల్స్ ఉంటాయి చూడండి. ఈ హోల్స్లో మనము సూదిని ఇటు హోల్ నుంచి అటు హోల్లోకి, తర్వాత అటు నుంచి ఇటువైపు ఇలా ఇలా క్లీన్ చేసినట్లయితే మనకి అందులో ఏమైనా ఫుడ్ పార్టికల్స్ ఏమైనా ఇరుక్కున్నట్లయితే ఈజీగా బయటకు వచ్చేస్తాయి. తర్వాత మనకి కుక్కర్ బాగా పనిచేయడమే కాకుండా మనకి కుక్కర్ నుంచి ఎలాంటి ప్రమాదాలు రాకుండా కూడా ఉంటాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనలో చాలామంది డైట్ చేస్తూ ఉంటారు కదా. ఇలా డైట్ చేసినప్పుడు చాలామందికి ఎక్కువగా ఆకలి అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఆకలి తట్టుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా చేశారనుకోండి, ఆకలి అనేది అస్సలు వేయకుండా, తర్వాత మనకి నీరసం కూడా రాకుండా మనకి చాలా ఎనర్జెటిక్గా ఉండేటటువంటి మంచి టిప్ ఒకటి చెప్తానండి. ఇలా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అందులో తేనె ఒక స్పూన్ కలుపుకుని తాగినట్లయితే నీరసం అనేది అస్సలు రాదన్నమాట. ఇంకా జిమ్ చేసే వాళ్ళకి, డైట్ చేసే వాళ్ళకి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. నీరసం కూడా రాకుండా ఉంటుంది, రోజంతా కూడా ఉత్సాహంగా ఉంటుంది. ఇలా మనకి ఎప్పుడైతే నీరసంగా ఉంటుందో అప్పుడు మనం ఇలా వాటర్ని తాగినట్లయితే మనకి చాలా రిలీఫ్గా ఉంటుంది. టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది. తర్వాత టిప్ అండి, మనము బట్టలు అనేవి మడతలు పెట్టుకుని అలమరలో తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు సర్దుకునే టిప్ ఒకటి చెప్తానండి. ఇలా టీ షర్ట్ని ఒక దాన్ని తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా టీ షర్ట్ని ఇలాగా నిలువుగా మనము సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ని కూడా ఇలా సర్దుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా టీ షర్ట్కి కింద ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్ మనం పెట్టుకోవాలి.
విడదీసి
తర్వాత పై భాగాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రౌండ్గా చుట్టుకుంటూ రావాలండి. తర్వాత మొత్తం చుట్టినటువంటి భాగం ఉంది కదా, ఆ భాగాన్ని ఇలాగా టీ షర్ట్కి అడుగు భాగంలో ఉన్నటువంటి ఓపెన్లోకి ఇలాగ ఇన్సర్ట్ చేయాలి. ఇలా మొత్తం అంతా ఇన్సర్ట్ చేసినట్లయితే మనకి టీ షర్ట్ అనేది ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయినటువంటి టీ షర్ట్లు మనము ఎన్నైనా సరే ఒకదాని పక్కన ఒకటి ఇలా అల్మార్లో సర్ది పెట్టుకుంటే మనకి మడతలు అనేవి ఊడిపోవు. అంతేకాకుండా చాలా ఎక్కువ బట్టలు అనేవి సర్దుకోవచ్చు.
షెల్ఫ్లు అనేవి
తక్కువగా ఉండి బట్టలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కనుక మనం బట్టలు సర్దుకుంటే బట్టలు అనేవి చాలా ఎక్కువగా పడతాయండి. మనకి మళ్ళీ టీ షర్ట్లు అవసరమైనప్పుడు ఇలా ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు. టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము అరటిపళ్ళు తెచ్చుకుంటూ ఉంటాం కదా, అరటిపండు తిన్న తర్వాత పైన ఉన్నటువంటి తొక్కంతా కూడా వేస్ట్ అని పారేస్తాం కదా. ఈసారి అలా పారేయకుండా ఇలా చేసి చూడండి. అరటిపండు తొక్క వల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అనేది ఈ వీడియోలో చెప్తానండి. అరటిపండు తిన్న తర్వాత ఈ తొక్కను ఇలా తీసుకుని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకోవాలి. తర్వాత ఇలా మనం చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ తొక్కలో ఉన్నటువంటి ప్రయోజనాలు కనుక తెలిసినట్లయితే మీరు ప్రతిరోజు కూడా ఈ అరటిపండు తొక్కతో తయారు చేసినటువంటి టీ అనేది మీరు చేసుకుని తాగుతారండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒక తొక్కకి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయండి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ బౌల్ పెట్టుకుని వాటర్ అంతా కూడా ఇలా మరగనివ్వాలండి. చూడండి, ఇలా మరిగినట్లయితే మనకి అరటిపండు తొక్కలో ఉండేటటువంటి సారం అంతా కూడా ఆ నీళ్ళలోకి వచ్చేస్తుంది. ఇక్కడ మనకు కావాల్సింది అరటిపండులో ఉన్నటువంటి సారమే కాబట్టి ఇదంతా ఇలా మరిగించుకోవాలి. తొక్కంతా కూడా మనకి ఇలా మెత్తగా మారుతుంది. తర్వాత స్టవ్ కట్టేసి ఈ వాటర్ అంతా కూడా ఇలా టీ స్ట్రైనర్తో మనం వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని మనము ఇలాగే తీసుకున్నట్లయితే మనకి ఇందులో చాలా ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. అంతేకాకుండా సి విటమిన్ కూడా ఉంటుందండి. మందికి రాత్రులు నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నిద్రలేమి సమస్యతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళు కనుక ఇలా మనం అరటిపండు తొక్కతో తయారు చేసినటువంటి టీ కనుక తీసుకున్నట్లయితే నిద్ర అనేది చాలా బాగా పడుతుంది. మందికి గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ అరటిపండుతో తయారు చేసినటువంటి వాటర్ కనుక తీసుకున్నట్లయితే మలబద్ధకం అనేది పూర్తిగా తగ్గిపోయి తర్వాత జీర్ణ వ్యవస్థ అనేది సక్రమంగా పనిచేస్తుంది. టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది, ట్రై చేసి చూడండి. తర్వాత టిప్ అండి, మనందరి ఇళ్లలోనూ ఇలాంటి ఇనప అట్ల పేనాలు అనేవి ఉంటూనే ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఎక్కువగా నాన్ స్టిక్ వాడటం వల్ల ఇలాంటి పేనాలన్నీ కూడా వాడకుండా పక్కన పెట్టేస్తాము.
అట్ల ప్యానం అంతా కూడా ఒక్కొక్కసారి మనకి తుప్పు పట్టేసి పాడైపోతూ ఉంటుంది.
అలా పెట్టినప్పుడు మనకి పేనం అనేది తుప్పు పట్టకుండా మళ్ళీ మనం ఉపయోగించుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇలా ట్రై చేసి చూడండి.
మన దగ్గర వంటల్లో ఈ అట్ల ప్యానానికి అప్లై
వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఈ కుకింగ్ ఆయిల్ కొద్దిగా తీసుకుని చేసి తర్వాత ఒక క్లాత్ తీసుకొని నీట్గా కనుక ఆయిల్ అంతా తుడిచినట్లయితే ఆయిల్తో పాటుగా మనకి దానికి పట్టి ఉన్నటువంటి తుప్పు అంతా కూడా వచ్చేస్తుంది.
సోప్తో కడిగి వాడుకున్నట్లయితే మళ్ళీ మనకి అట్ల ప్యానం అనేది
తర్వాత మళ్ళీ మనం అట్ల పేనం మీద అట్లు వేసుకోవడానికి చాలా ఈజీ అవుతుందండి. ఈ టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది, ట్రై చేయండి.
టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి.
ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్.
ఇందులో ఏ టిప్
టిప్ నచ్చిందో, ఏ టిప్ ఉపయోగకరంగా ఉందో కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.